పౌర్ణమి రోజు చంద్రుడు పూర్తిగా ప్రకాశించే ఈ రోజు ఆధ్యాత్మిక శక్తులు ఉజ్వలంగా ఉండే సమయం. ఈ రోజు చేసే కొన్ని ప్రత్యేకమైన కర్మల ద్వారా మన జీవితంలో నరదృష్టి మరియు ప్రతికూల శక్తులను దూరం చేయవచ్చు. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమి రోజు ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన తెలుపు బట్టలు ధరించి ఇది మన మనస్సు మరియు శరీరాన్ని శుద్ధి చేస్తుంది. ఈరోజు పవిత్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. దీపం వెలిగించి దేవుడికి పూలు, పళ్ళు మరియు మిఠాయిలు నైవేద్యంగా సమర్పించాలి. పౌర్ణమి రోజు చంద్రుడిని ప్రార్థించడం ద్వారా మన జీవితంలోని ప్రతికూల శక్తులను దూరం చేయవచ్చు. చంద్రు యంత్రములు మరియు సూత్రములను జపించడం ద్వారా మనసు శాంతి పొందవచ్చు. పౌర్ణమి రోజు దాన ధర్మాలు చేయడం చాలా ముఖ్యం. పేదలకు ఆహారం, బట్టలు లేదా డబ్బులు దానంగా ఇవ్వడం ద్వారా మన కర్మను శుద్ధి చేసుకోవచ్చు. ఇది నరదృష్టిని దూరం చేయడానికి ఒక శక్తివంతమైన మార్గం. పౌర్ణమి రాత్రి చంద్రుడిని కాంతి కింద ధ్యానం చేయడం ద్వారా మన మనసును శాంతంగా ఉంచుకోవచ్చు. ఓం సోమయే నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా చంద్రుడిని ఆశీర్వాదాలు పొందవచ్చు. ఇది మన జీవితంలోని ప్రతికూల పౌర్ణమి రోజు ప్రతికూల ఆలోచనలు దూరం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు సానుకూల ఆలోచనలు మరియు ప్రవర్తనలు కలిగి ఉండాలి. ఇది మన జీవితంలోని నరదృష్టిని దూరం. పౌర్ణమి రోజు మన జీవితంలో నరదృష్టిని దూరం చేయడానికి ఒక శుభ సమయం. ఈరోజు పూజలు, దాన ధర్మాలు మరియు దానం ద్వారా మన జీవితాన్ని మరింత శుభవార్తంగా చేసుకోవచ్చు. చంద్రుని ఆశీర్వాదాలు మీ జీవితంలో నిత్యం నిలిచి ఉండాలని కోరుకుందాం.